ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరు వింటున్న మాటలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుతో నేరుగా సంబంధం కలిగి ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది గ్రహాల హెచ్చరిక. ఇది దైవ సంకేతం. ఇది మీ భవిష్యత్తుకు ఇచ్చే ఒక అవకాశం. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వింటే మీరు తప్పించుకోవాల్సిన ఒక పెద్ద తప్పు ఏదో మీకే అర్థమవుతుంది. అలాగే మీరు పట్టుకోవాల్సిన ఒక గొప్ప అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి వీడియో మొదలుపెట్టే ముందు మీ హృదయంతో ఒక మాట చెప్పండి. ఓం నమో నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. ఈ మంత్రశక్తి మీ ఇంటికి రక్షణగా నిలుస్తుంది. మీ మనస్సుకు ధైర్యమిస్తుంది. మీ మార్గంలోని అడ్డంకులను తొలగిస్తుంది. ఈ వీడియో మీకు చేరాలంటే ఎక్కడో ఒకచోట మీరు అర్హులే అని దైవమే నిర్ణయించింది. ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాలు మీరు మిస్ కాకూడదంటే ఇప్పుడే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీ రాశి రహస్యాలను, గ్రహాల నిజమైన సందేశాన్ని ప్రారంభిద్దాం. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు వృశ్చిక రాశిపై పనిచేస్తున్న గ్రహాల గూఢ ప్రభావం. ఇది సాధారణ సమయం కాదు. వృశ్చిక రాశి వారికి జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలు సాధారణంగా కనిపించినా గ్రహస్థితుల పరంగా ఇది చాలా లోతైన ప్రభావాన్ని చూపించే కాలం. చాలామందికి తెలియని విషయమేమిటంటే వృశ్చిక రాశి ఎప్పుడూ బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల తీవ్రమైన మానసిక కదలికలు, ఆలోచనల తుఫాన్లు జరుగుతుంటాయి. ఈ నాలుగు రోజుల్లో ఆ అంతర్గత కదలికలను మరింత పెంచే విధంగా గ్రహాలు స్థితి మార్చుకుంటున్నాయి. ముఖ్యంగా గురు, శుక్ర, శని గ్రహాలు కలిసి వృశ్చిక రాశి జీవితంలో మూడు ప్రధాన అంశాలపై పనిచేస్తున్నాయి. అవి ఆశ, కర్మఫలితం, సంబంధాలు. గురుడు ఈ సమయంలో వృశ్చిక రాశివారికి ఆశను కలిగించే గ్రహంగా పనిచేస్తున్నాడు. గత కొన్ని నెలలుగా మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితం కనిపించలేదనే నిరాశ మీలో ఉండొచ్చు. కాని జనవరి ఇరవై రెండు తర్వాత పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కాని లోపల ఒక ధైర్యం పుడుతుంది. నేను సరిగ్గా ఉన్నాను, నేను చేసింది వృధా కాలేదు అనే భావన మీ మనసులో పాతుకుపోతుంది. గురుగ్రహం ప్రభావం వల్ల మీకు కొత్త అవకాశాలపై ఆలోచనలు మొదలవుతాయి. ముఖ్యంగా జోగం, వ్యాపారం, చదువు, భవిష్యత్ ప్రణాళికల విషయంలో మీ ఆలోచనలు క్లియర్ అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా వచ్చే ఆరు నెలల జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇక శుక్రగ్రహం విషయానికి వస్తే ఇది వృశ్చిక రాశివారికి పరీక్షలతో పాటు ఆకర్షణలను కూడా ఇస్తుంది. డబ్బు, సుఖాలు, విలాసాలు, సంబంధాలు ఇవన్నీ శుక్రుడి పరిధిలోకి వస్తాయి. జనవరి ఇరవై మూడు తేదీ ప్రత్యేకంగా శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండే రోజు. ఈ రోజు మీరు డబ్బు విషయంలో భావోద్వేగానికి లోనవుతారు.
అవసరం లేని ఖర్చు చేయాలనే ఆలోచన రావచ్చు, లేదా ఎవరికైనా సహాయం చేయాలనే ఉత్సాహం కలగవచ్చు. కాని ఇక్కడే జాగ్రత్త అవసరం. శుక్రుడిచ్చే ఆకర్షణ తాత్కాలికం, శని ఇచ్చే ఫలితం శాశ్వతం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటే మీరు తప్పు చేయరు. ఇక శనిగ్రహం గురించి చెప్పుకోవాలంటే వృశ్చిక రాశివారు శనిని తేలికగా తీసుకోకూడదు. శని ఈ నాలుగు రోజుల్లో నిశ్శబ్దంగా పనిచేస్తాడు. బయట పెద్ద సంఘటనలు జరగకపోయినా లోపల మీ కర్మల లెక్కలు వేస్తాడు. గతంలో మీరు చేసిన తప్పులు, చేసిన మంచి పనులు రెండింటినీ గుర్తుపెట్టుకుని ఇప్పుడు ఫలితమివ్వడానికి సిద్ధంగా ఉంటాడు. జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఓపిక కోల్పోతే నష్టం, ఓపిక పడితే పెద్ద లాభం. శని మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు అని అర్థం చేసుకుంటే మీరు చాలా మానసికంగా బలంగా మారతారు. ఈ నాలుగు రోజులు వృశ్చిక రాశివారికి ఒక అంతర్గత శుద్ధికాలంలా ఉంటుంది. బయట ప్రపంచంలో ఎంత హడావిడి ఉన్నా మీరు లోపల మీ జీవితాన్ని తిరిగి పరిశీలించుకుంటారు. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎవరిమీద ఎక్కువ నమ్మకం పెట్టాను, ఏ నిర్ణయం వల్ల ఇబ్బంది వచ్చింది అనే ప్రశ్నలు మీలో తలెత్తుతాయి. ఇది భయపడాల్సిన విషయం కాదు. ఇది గ్రహాలు మీకిచ్చే అవగాహన. ఈ అవగాహనను ఉపయోగించుకుంటే మీరు వచ్చే రోజుల్లో చాలా స్థిరమైన జీవితాన్ని నిర్మించగలుగుతారు.
ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం ఈ నాలుగు రోజుల్లో ఒక మాట మీ భవిష్యత్తును మార్చుతుంది. వృశ్చికరాశివారి ఉద్యోగ, వ్యాపార జీవితంలో జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు జరిగే సంఘటనలు చిన్నవిగా కనిపించినా దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్నవారు ఈ కాలంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. జనవరి ఇరవై రెండు గురువారం మీ పనితీరును గమనించేవారు మీ చుట్టూ ఉంటారు. మీరు చేసిన పని ఒక్కసారిగా గుర్తింపు పొందే అవకాశముంది. ఇది ప్రమోషన్ కావచ్చు, కొత్త బాధ్యత కావచ్చు, లేదా మీపై ఉన్న నెగటివ్ అభిప్రాయం మారడం కావచ్చు. కాని ఈరోజు మీరు మాట్లాడే మాటలు చాలా కీలకం. ఒక మాట మీకు పేరు తీసుకురాగలదు, అదే మాట సమస్యక్కూడా కారణమవుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం ఉద్యోగస్తులకు భావోద్వేగాల రోజు. మీకు అన్యాయం జరుగుతోందనే భావన కలగవచ్చు. సహోద్యోగులపై అసూయ, అధికారులపై అసంతృప్తి పెరగవచ్చు. ఇక్కడే జాగ్రత్త. ఈ రోజు మీరు వెంటనే స్పందించకూడదు. మీలో వచ్చిన ఆవేశాన్ని మౌనంగా నియంత్రించగలిగితే రెండు రోజుల్లో పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. వృశ్చికరాశివారికి సహజంగా ఉండే తీవ్రత ఈరోజు మీ శత్రువే అవుతుంది. కాబట్టి నెమ్మదిగా ఆలోచించడం చాలా అవసరం. వ్యాపారం చేసే వృశ్చికరాశివారికి ఈ నాలుగు రోజులు లాభనష్టాల మిశ్రమకాలం. జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో పాత కస్టమర్ల నుంచి సమాచారం రావచ్చు. గతంలో నిలిచిపోయిన డీల్ మళ్లీ చర్చకు రావచ్చు. అయితే కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదు. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు శనివారం పెద్ద మొత్తంలో డబ్బు పెట్టే ఆలోచన ఉంటే వాయిదా వేయడం మంచిది. శనిప్రభావం వల్ల ఆలస్యం, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాని ఇది శాశ్వత నష్టం కాదు, కేవలం సమయం సరిపోలలేదు అనే సంకేతం మాత్రమే.
డబ్బు విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారికి రెండు విధాల అనుభవం ఉంటుంది. ఒకవైపు ఖర్చులు, మరోవైపు అనుకోని ఆదాయం. జనవరి ఇరవై నాలుగు తేదీన కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు రావచ్చు. ఇది మీ మనసును కొంత కలచివేస్తుంది. కాని జనవరి ఇరవై ఐదు ఆదివారం అనుకోని డబ్బు రావడానికి అవకాశాలున్నాయి. బాకీ ఉన్న డబ్బు తిరిగి రావడం, ఎవరో సహాయం చేయడం లేదా చిన్న లాభం రావడం జరుగుతుంది. ఇది మీకు మానసికంగా ఊరటనిస్తుంది. ఈ కాలంలో వృశ్చిక రాశివారు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం ఒక్కటే: మీరు చేసే పనికంటే మీరు చెప్పే మాటలు ఎక్కువ ప్రభావం చూపుతాయి. ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, కుటుంబంలో అయినా మీ మాటల వల్ల పరిస్థితులు మారతాయి. కాబట్టి ఈ నాలుగు రోజులు మౌనమే మీకు శక్తి. అవసరంలేని వివరణలు, అవసరంలేని వాగ్వాదాలు తప్పుకుంటే గ్రహాలు మీకు సహకరిస్తాయి. ఈ సమయాన్ని ఓర్పుతో గడిపితే ఫిబ్రవరి నెల నుంచి మీ జీవితంలో స్పష్టమైన స్థిరత్వం మొదలవుతుంది. ప్రేమ, వివాహం, దాంపత్య జీవితం నిజాలు బయటపడే నాలుగు రోజులు. వృశ్చికరాశివారి ప్రేమ మరియు దాంపత్య జీవితం సాధారణంగా లోతైన భావోద్వేగాలతో నిండి ఉంటుంది. మీరు ప్రేమించినప్పుడు సంపూర్ణంగా ప్రేమిస్తారు. బాధపడినప్పుడు కూడా పూర్తిగా లోతలే దాచుకొని బాధపడతారు. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టతను తీసుకొచ్చే కాలం. ఇది మీకు ఇష్టమున్నా లేకపోయినా నిజాలు మాత్రం బయటపడతాయి. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న సందేహాలు, అనుమానాలు, చెప్పకుండా దాచుకున్న మాటలు ఈ సమయంలో పైకొస్తాయి. ప్రేమలో ఉన్న వృశ్చిక రాశివారికి జనవరి ఇరవై రెండు గురువారం ఒక ఆలోచనాత్మక రోజు. మీ భాగస్వామి మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకుంటున్నాడా లేదా అనే ప్రశ్న మీలో మొదలవుతుంది. చిన్న విషయానికే లోతుగా ఆలోచించే మీ స్వభావం ఈరోజు ఎక్కువగా పనిచేస్తుంది. ఒక మాట, ఒక చూపు, ఒక మౌనం కూడా మీకు పెద్ద అర్థం కలిగిస్తుంది. ఇది మంచిదా చెడ్డదా అనేది మీ స్పందనపై ఆధారపడి ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే మీ సంబంధం మరింత బలోపేతమవుతుంది. కాని అనుమానంతో స్పందిస్తే అనవసరమైన దూరం ఏర్పడుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం ప్రేమికులకు చాలా సున్నితమైన రోజు. ఈ రోజు శుక్రగ్రహ ప్రభావం వల్ల భావోద్వేగాలు ఎక్కువవుతాయి. మీ భాగస్వామి నుంచి ఎక్కువ ప్రేమ, ఎక్కువ శ్రద్ధ కావాలని అనిపిస్తుంది. అదే సమయంలో చిన్న నిర్లక్ష్యం కూడా మీకు పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈ రోజు మీరొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మౌనం నిర్లక్ష్యం కాదు, ప్రతి ఆలస్యం నిరాకరణ కాదు. ఈ అవగాహన లేకపోతే మీరు మీ చేతులారా ఒక మంచి సంబంధాన్ని ఒత్తిడిలోకి నెట్టినట్టవుతుంది. వివాహితులైన వృశ్చిక రాశివారికి ఈ నాలుగు రోజులు ఒక రకమైన పరీక్షాకాలంలా ఉంటాయి. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు శనివారం శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు దాంపత్య జీవితంలో పాత విషయాలు తిరిగి చర్చకు రావచ్చు. గతంలో పరిష్కారం కాని మాటలు మళ్లీ బయటపడతాయి. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో మాట్లాడితే మంచిదే.
కాని తప్పును వెతకాలనే ఉద్దేశంతో మాట్లాడితే పరిస్థితి మరింత చేదుగా మారుతుంది. వృశ్చిక రాశివారికి సహజంగా ఉండే తీవ్రతను ఈరోజు కొద్దిగా తగ్గించుకోవాలి. జనవరి ఇరవై ఐదు ఆదివారం దాంపత్య జీవితానికి కొంత ఊరటనిచ్చే రోజు. గత రెండు మూడు రోజులుగా ఉన్న ఉద్రిక్తత తగ్గుతుంది. కుటుంబంతో కలిసి గడిపే సమయం లేదా భాగస్వామితో ప్రశాంతంగా మాట్లాడే అవకాశం వస్తుంది. ఈ రోజు మీరొక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకుంటారు. ప్రేమ అంటే ఎప్పుడూ మాటలు కాదు, కొన్నిసార్లు మౌనమే పెద్ద ప్రేమగా మారుతుంది. ఈ అవగాహన మీ సంబంధాన్ని మరింత బలం చేస్తుంది. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారు ప్రేమ విషయంలో తీసుకోవలసిన ముఖ్యమైన నిర్ణయం ఒక్కటే: అనుమానాల కంటే నమ్మకానికి ఎక్కువ స్థానమివ్వాలి. మీకు కనిపించని విషయాల గురించి ఊహించుకోవడం తగ్గిస్తే మీ సంబంధం ప్రశాంతంగా ముందుకు సాగుతుంది. ఈ కాలంలో విడిపోవాలా కొనసాగాలా అనే ఆలోచన చాలామందికి రావచ్చు. కాని తుది నిర్ణయం తీసుకునే ముందు ఓపికగా ఆలోచించడం చాలా అవసరం. ఎందుకంటే ఈ నాలుగు రోజులు శాశ్వత నిర్ణయాల కోసం కాదు, అవగాహన కోసం వచ్చిన సమయం. కుటుంబం, బంధాలు, ఇంటి వాతావరణం, మీ మాటే శాంతి లేదా కలహం. వృశ్చిక రాశివారు కుటుంబానికి ఎంతో విలువ ఇస్తారు. బయట ఎంత కఠినంగా కనిపించినా ఇంట్లో మాత్రం చాలా భావోద్వేగంతో ఉంటారు. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు కుటుంబ విషయాల్లో మీరు కీలక పాత్ర పోషించాల్సిన సమయం ఇది. ఇంట్లో జరిగే చిన్న విషయాలు కూడా మీ మనసును బాగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, సోదరులు లేదా జీవిత భాగస్వామి కుటుంబ సంబంధిత విషయాలు ఈ నాలుగు రోజుల్లో ముందుకు వస్తాయి. జనవరి ఇరవై రెండు గురువారం కుటుంబంలో ఒక వార్త వినిపించే అవకాశముంది. అది శుభవార్త కావచ్చు లేదా ఆందోళన కలిగించే విషయం కావచ్చు. ఏదైనా సరే ఆ వార్తకు మీరిచ్చే స్పందనే ఇంటి వాతావరణాన్ని నిర్ణయిస్తుంది. వృశ్చిక రాశివారు సాధారణంగా భావోద్వేగంతో వెంటనే స్పందిస్తారు. కాని ఈరోజు కొద్దిగా ఆగి మాట్లాడితే పెద్ద సమస్యను తప్పించుకోవచ్చు. మీ మాటల్లో ఓర్పు ఉంటే కుటుంబంలో మీకు మరింత గౌరవం పెరుగుతుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం కుటుంబ సంబంధాల్లో సున్నితమైన రోజు. మాటల వల్ల అపార్థాలు వచ్చే అవకాశముంటుంది. ముఖ్యంగా సోదరులతో లేదా దగ్గరి బంధువులతో చిన్న విషయాలపై వాగ్వాదం జరగవచ్చు. ఇది పెద్ద సమస్య కాదు, కానీ మీరు ఎక్కువగా పట్టించుకుంటే పెద్దదవుతుంది. ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ మీలా లోతుగా ఆలోచించరు. మీకు చిన్నగా అనిపించిన మాట ఎదుటివారికి పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈ అవగాహనతో మాట్లాడితే సమస్యలు రావు. జనవరి ఇరవై నాలుగు శనివారం కుటుంబంలో ఆరోగ్య సంబంధిత ఆందోళనలు రావచ్చు. ఇంట్లో ఒకరి ఆరోగ్యం మీద మీ దృష్టి వెళ్లే అవకాశముంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, కానీ నిర్లక్ష్యం చేయకూడదు. శని ప్రభావం వల్ల ఆలస్యం జరిగితే సమస్య పెరిగే అవకాశముంటుంది. కాబట్టి ఈరోజు జాగ్రత్త, శ్రద్ధ చాలా అవసరం. మీ బాధ్యతాయుతమైన ప్రవర్తనే కుటుంబానికి భరోసాగా మారుతుంది.
జనవరి ఇరవై ఐదు ఆదివారం కుటుంబానికి శాంతిని తీసుకొచ్చే రోజు. గత కొన్ని రోజులుగా ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. ఇంట్లో ఒక స్పష్టత వస్తుంది. ఎవరో ఒకరు మీతో మనసు విప్పి మాట్లాడే అవకాశముంది. ఈ రోజు మీరు వినేవాడిగా ఉండాలి, మాట్లాడేవాడిగా కాదు. వృశ్చిక రాశివారికి వినే శక్తి చాలా బలంగా ఉంటుంది. ఈ రోజు ఆ శక్తిని ఉపయోగిస్తే కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ కుటుంబంలో మీ మాటకు బరువుంది. అదే మాట శాంతిని తీసుకురాగలదు, అదే మాట కలహానికి కారణం కూడా కావచ్చు. కాబట్టి ఆలోచించి మాట్లాడడం, అవసరం లేని విషయాల్లో మౌనం పాటించడం చాలా అవసరం. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మీ కుటుంబ జీవితం మరింత స్థిరంగా, ప్రశాంతంగా మారుతుంది. మానసిక స్థితి, ఆలోచనలు, అంతర్గత పోరాటం. ఈ నాలుగు రోజులు మీ మనసే మీ శత్రువా లేదా మిత్రుడా? వృశ్చిక రాశివారి అసలు శక్తి బయట కనిపించదు, అది లోపలే ఉంటుంది. మీరు మౌనంగా ఉన్నా మీ మనసులో ఎన్నో ఆలోచనలు తిరుగుతుంటాయి. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ మానసిక స్థితిని తీవ్రంగా ప్రభావితం చేసే కాలం. బయట పెద్ద సంఘటనలు జరగకపోయినా లోపల మాత్రం పెద్ద పోరాటం జరుగుతుంది. గతంలో జరిగిన సంఘటనలు, మీరు చేసిన తప్పులు, మీరు కోల్పోయిన అవకాశాలు, మీరు ఇంకా సాధించాలనుకున్న లక్ష్యాలు అన్నీ ఒకేసారి మీ మనసులోకి వస్తాయి. ఈ కాలంలో వృశ్చిక రాశివారు ఎక్కువగా గతాన్ని గుర్తుచేసుకుంటారు. ఒక చిన్న సంఘటన కూడా మీను చాలా వెనక్కి తీసుకెళ్తుంది. జనవరి ఇరవై రెండు గురువారం ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక్కసారిగా ఒంటరిగా ఉండాలని అనుకోవచ్చు. ఎవరికీ చెప్పకుండా మీలో మీరు ఆలోచించుకోవాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు, కాని ఆలోచనలు మీను నియంత్రించకుండా మీరు ఆలోచనలను నియంత్రించాలి. లేని పక్షంలో అదే ఆలోచనలు మీ శక్తిని తగ్గిస్తాయి. జనవరి ఇరవై మూడు శుక్రవారం భావోద్వేగాలు మరింత లోతుగా మారతాయి. మీరు మీ విలువ గురించి ఆలోచిస్తారు. నేను చేసిన దానికి నాకు సరైన గౌరవం దక్కుతోందా? నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం కనిపించడం లేదు అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఇది సహజమే, కాని ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. గ్రహాలు ఫలితాన్ని ఆలస్యం చేయవచ్చు, కాని నిరాకరించవు. మీరు చేసిన మంచి పనులు మీ ఖాతాలోనే ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా వస్తుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం శని ప్రభావం వల్ల మానసిక భారమొకటి పెరుగుతుంది. బాధ్యతలు, బాధ్యతల ఒత్తిడి మీపై పడుతుంది. కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి అన్నీ ఒకేసారి మీ మనసును పట్టిపీడిస్తాయి. ఈ రోజు వృశ్చిక రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు మీరు నెగటివ్ ఆలోచనల్లోకి వెళ్తే చిన్న విషయానికే నిరాశకు లోనయ్యే అవకాశముంటుంది.
కాని ఈ రోజు మీరు ఓర్పుతో వ్యవహరిస్తే శని మీకు లోపల ఒక స్థిరత్వాన్నిస్తాడు. జనవరి ఇరవై ఐదు ఆదివారం మానసికంగా కొంత ఊరటనిచ్చే రోజు. గత రెండు మూడు రోజులుగా ఉన్న ఒత్తిడి కొంత తగ్గుతుంది. మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారముండదు. కొన్ని విషయాలు సమయానికి వదిలేయాలి. ఈ అర్థం చేసుకోవడమే మీకు మానసిక శాంతినిస్తుంది. ఈ రోజు మీరు ధ్యానం, ప్రార్థన లేదా ప్రశాంతమైన సంగీతం వింటే మీలోని ఆందోళన చాలా తగ్గుతుంది. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, మీ మనసే మీ శక్తి కూడా, మీ బలహీనత కూడా. మీరు మీ ఆలోచనలను సరిగా మలచుకుంటే ఈ కాలం మీను మానసికంగా చాలా బలంగా మారుస్తుంది. ఈ సమయంలో తీసుకునే ఒక ఆత్మనిర్ణయం భవిష్యత్తులో మీ జీవితం పట్ల మీ దృష్టికోణాన్ని పూర్తిగా మార్చే అవకాశముంది.
ఆరోగ్యం, శరీర సంకేతాలు, జాగ్రత్తలు. చిన్న నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారే అవకాశం. వృశ్చిక రాశివారు సాధారణంగా తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసే స్వభావం కలిగి ఉంటారు. పని, బాధ్యతలు, కుటుంబం అన్నింటికీ ప్రాధాన్యమిస్తారు. కాని తమ శరీరానికి కావలసిన విశ్రాంతిని ఇవ్వరు. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఈ నాలుగు రోజులు శరీరం మీతో మాట్లాడే కాలం. చిన్న చిన్న సంకేతాల రూపంలో మీకు హెచ్చరికలిస్తుంది. వాటిని మీరు పట్టించుకుంటే సమస్యలు రావు, నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు పెరుగుతాయి. జనవరి ఇరవై రెండు గురువారం శరీరంలో అలసట ఎక్కువగా అనిపించవచ్చు. నిద్ర సరిపోకపోవడం, తలనొప్పి, కళ్లలో భారమన్న భావన రావచ్చు. ఇది పెద్ద వ్యాధి కాదు, కాని మీ శరీరం విశ్రాంతి కోరుకుంటోంది అనే సంకేతం. ఈరోజు మీరు మీ పని వేగాన్ని కొంచెం తగ్గిస్తే వచ్చే రెండు రోజులు ఆరోగ్యంగా గడుస్తాయి. జనవరి ఇరవై మూడు శుక్రవారం ఆహారపు అలవాట్ల వల్ల సమస్యలు వచ్చే అవకాశముంది. బయట ఆహారం, మసాలా పదార్థాలు, ఆయిల్ ఎక్కువగా ఉండే భోజనం తీసుకుంటే కడుపు సంబంధిత ఇబ్బందులు రావచ్చు. వృశ్చిక రాశివారికి జీర్ణవ్యవస్థ కొంచెం సున్నితంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. మీరు తినే ఆహారం మీ శరీరంపై నేరుగా ప్రభావం చూపుతుందని ఈరోజు మీరు స్పష్టంగా అనుభవిస్తారు. జనవరి ఇరవై నాలుగు శనివారం ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్త అవసరమైన రోజు. శని ప్రభావం వల్ల మీకు గతంలో సమస్యలు కలిగించిన వ్యక్తి మళ్లీ మీ జీవితంలో కనిపించవచ్చు. ఇది యాదృచ్ఛికంగా జరగదు. ఇది మీకొక పాఠం నేర్పడానికి వచ్చిన పరిస్థితి. ఈ రోజు మీరు ఆ వ్యక్తితో ఎలా వ్యవహరిస్తారో అదే మీ భవిష్యత్తులో అలాంటి సమస్యలు పునరావృతమవుతాయా లేదా అన్నది నిర్ణయిస్తుంది. కోపంతో కాకుండా స్పష్టతతో వ్యవహరిస్తే మీరు పైచేయి సాధిస్తారు. జనవరి ఇరవై ఐదు ఆదివారం ఆరోగ్యపరంగా కొంత మెరుగుదల కనిపించే రోజు. మీరు తీసుకున్న జాగ్రత్తల ఫలితం ఈ రోజు తెలుస్తుంది. శరీరం కొంత తేలికగా అనిపిస్తుంది. మానసికంగా కూడా రిలీఫ్ కలుగుతుంది. ఈ రోజు మీరు కుటుంబంతో ప్రశాంతంగా గడిపితే మీ శరీరం మరియు మనసు రెండూ శక్తిని పొందుతాయి. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, ఆరోగ్యమనేది ఒక్కరోజు చూసుకునే విషయం కాదు, కాని ఈ నాలుగు రోజులు మీరు మీ శరీరాన్ని గమనించడానికి చాలా మంచి అవకాశం. శరీరం చెప్పే చిన్న మాటలను వినగలిగితే భవిష్యత్తులో పెద్ద సమస్యలను మీరు తప్పించుకోవచ్చు. ఈ కాలాన్ని ఒక హెచ్చరికగా కాకుండా ఒక అవగాహనగా తీసుకుంటే మీ జీవితం మరింత సక్రమంగా మారుతుంది. రహస్యాలు, అంతర్గత శక్తి, విజయం. మీలో దాగి ఉన్న బలాన్ని గుర్తించే సమయం. వృశ్చిక రాశివారికి సహజంగా రహస్యత్వం ఉంటుంది. మీరు మీ జీవితంలోని ప్రతి విషయం అందరికీ చెప్పరు. ఇది మీ బలం కూడా, మీ రక్షణ కూడా. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి వచ్చిన కాలం. ఈ సమయంలో మీరు మీలోనే కొన్ని నిజాలను తెలుసుకుంటారు. నేను ఎంత బలంగా ఉన్నాను? నేను ఎంతవరకు తట్టుకోగలను? నేను నిజంగా ఏమి కోరుకుంటున్నాను? అనే ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. జనవరి ఇరవై రెండు మరియు ఇరవై మూడు తేదీల్లో మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఇది పారిపోయే భావన కాదు, ఆత్మపరిశీలన. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటారు. ఎక్కడ మీరు తక్కువగా మాట్లాడాల్సింది, ఎక్కడ ఎక్కువగా నమ్మాల్సింది, ఎక్కడ మౌనంగా ఉండాల్సింది అన్న విషయాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ అవగాహన భవిష్యత్తులో మీరు చేసే తప్పులను తగ్గిస్తుంది. జనవరి ఇరవై నాలుగు శనివారం రహస్యాలు బయటపడే అవకాశమున్న రోజు. మీరు దాచుకున్న విషయం కావచ్చు, లేదా మీకు తెలియకుండా ఇతరులు దాచిన విషయం కావచ్చు. ఈరోజు ఒక నిజం బయటపడటం వల్ల మొదట మీకు షాక్ కలగవచ్చు. కానీ అదే నిజం మీకు విముక్తిని కూడా ఇస్తుంది. ఎందుకంటే తెలియని భయం కన్నా తెలిసిన నిజం చాలా తేలికగా ఉంటుంది. ఈరోజు మీరు నిజాన్ని అంగీకరించే శక్తిని పెంచుకుంటే మీ జీవితంలో ఒక భారము తగ్గిపోతుంది. జనవరి ఇరవై ఐదు ఆదివారం విజయం దిశగా తీసుకెళ్లే రోజు. ఇది పెద్ద విజయంగా కనిపించకపోవచ్చు, కానీ లోపల ఒక గెలుపు అనుభూతి కలుగుతుంది. మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రతి యుద్ధం బయట కాదు, కొన్ని యుద్ధాలు మనస్సులోనే గెలవాలి. ఆ గెలుపే అసలు విజయం. ఈ అవగాహన మీను మానసికంగా చాలా బలంగా మారుస్తుంది. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశివారు గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, మీ శక్తి మీలోనే ఉంది. బయట ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా మీరు మీ అంతర్గత స్థిరత్వాన్ని కాపాడగలిగితే ఎవరూ మీను ఓడించలేరు. ఈ కాలం మీకు అదే నేర్పించడానికి వచ్చింది. మీరు ఈ పాఠాన్ని నేర్చుకుంటే రాబోయే నెలల్లో మీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. అదృష్ట సంఖ్యలు, శుభ సమయాలు, రంగులు ఈ నాలుగు రోజుల్లో మీకు అనుకూలంగా పనిచేసే సంకేతాలు. వృశ్చిక రాశివారు సాధారణంగా అదృష్టాన్ని బహిరంగంగా నమ్మినట్టు కనిపించకపోయినా లోపల మాత్రం ప్రతి సంకేతాన్ని గమనిస్తారు. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజుల్లో మీకు అనుకూలంగా పనిచేసే కొన్ని సంఖ్యలు, సమయాలు, రంగులు స్పష్టంగా ప్రభావం చూపిస్తాయి. ఇవి మీరు గమనిస్తే మీ నిర్ణయాలు సులభమవుతాయి, గమనించకపోతే అదే పనులు కష్టంగా అనిపిస్తాయి. గ్రహాల భాష చాలా సూక్ష్మంగా ఉంటుంది. అది పెద్ద సంఘటనలుగా కాదు, చిన్న సంకేతాల రూపంలో మీకు మార్గదర్శనం చేస్తుంది.
ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశికి ప్రధానంగా పనిచేసే అదృష్ట సంఖ్యలు రెండు, ఆరు, తొమ్మిది. ఈ సంఖ్యలు మీకు అనుకూలమైన గ్రహశక్తిని సూచిస్తాయి. జనవరి ఇరవై రెండు గురువారం ఈ సంఖ్యలు సంబంధించిన సమయాల్లో మీరు చేసే పనులు సాఫీగా జరిగే అవకాశం ఎక్కువ. ఉదాహరణకు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రారంభించిన పనులు లేదా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాన్నిస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సమయాల్లో మీ రాశికి అనుకూలమైన గ్రహతరంగాలు పనిచేస్తుంటాయి. జనవరి ఇరవై మూడు శుక్రవారం మీకు శుభ సంఖ్యల ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు మీరు అనుకోకుండా ఈ సంఖ్యలను చూసే అవకాశం ఉంటుంది. ఫోన్ నంబర్లో, బిల్లులో, సమయాన్ని చూసినప్పుడు లేదా ఎవరైనా చెప్పే మాటల్లో ఈ సంఖ్యలు మళ్లీ మళ్లీ కనిపిస్తే అది ఒక సంకేతంగా తీసుకోవాలి. మీరు ఆ సమయంలో చేస్తున్న ఆలోచన సరైన దిశలో ఉందని గ్రహాలు మీకు చెబుతున్నట్టు అర్థం. ఈ రోజు తొందరపడి నిర్ణయం తీసుకోవడం కంటే సరైన సమయం చూసి ముందుకు వెళ్లడం చాలా అవసరం. జనవరి ఇరవై నాలుగు శనివారం శుభ సమయాల ప్రాధాన్యం మరింత పెరుగుతుంది. శని ప్రభావం వల్ల ఆలస్యం, అడ్డంకులు ఉండే అవకాశం ఉన్నప్పటికీ మీరు సరైన సమయాన్ని ఎంచుకుంటే ఆ ప్రభావం తగ్గుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య ప్రార్థన, ముఖ్యమైన ఫోన్ కాల్ లేదా కీలక ఆలోచన చేయడం మీకు మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో వాదనలు, ముఖ్యమైన చర్చలు తప్పుకోవడం మంచిది. ఆదివారం జనవరి ఇరవై ఐదున మీకు కొంత తేలికపాటి శక్తినిస్తుంది. ఈ రోజు శుభ సమయాల్లో చేసిన పనులు వెంటనే ఫలితమివ్వకపోయినా భవిష్యత్తులో మంచి ఫలితానికి బీజం వేస్తాయి. ఆదివారం ఉదయం సూర్యోదయం తర్వాత అరగంట మీకు చాలా శుభప్రదం. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే వారాల్లో పెద్ద మార్పుకు కారణం కావచ్చు. రంగుల విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశికి ముదురు ఎరుపు, తెలుపు, లేత పసుపు రంగులు అనుకూలంగా ఉంటాయి. ఇవి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి, అలాగే నెగటివ్ ఆలోచనలను తగ్గిస్తాయి. ముఖ్యంగా జనవరి ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు తేదీల్లో ఈ రంగులు ధరించడం లేదా ఉపయోగించడం మీకు మానసిక బలాన్నిస్తుంది. రంగులు కూడా గ్రహశక్తిని ఆకర్షించే సాధనాలే అని గుర్తుపెట్టుకుంటే మీరు ఈ కాలాన్ని మరింత సానుకూలంగా ఉపయోగించగలుగుతారు. ఈ నాలుగు రోజుల్లో అదృష్టమంటే ఒక్కసారిగా పెద్ద లాభం రావడం కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం. అదే అసలైన అదృష్టం. వృశ్చిక రాశివారు ఈ సంకేతాలను గమనిస్తే జీవితంలో అనవసరమైన తప్పిదాలను తగ్గించుకోవచ్చు.
పరిహారాలు, ఆధ్యాత్మిక మార్గం భవిష్యత్తుకు బలమైన పునాది. వృశ్చిక రాశివారు సాధారణంగా సమస్యలు వచ్చినప్పుడు బయట పరిష్కారాల కంటే లోపల శక్తిని వెతుక్కుంటారు. జనవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఉన్న కొన్ని అడ్డంకులను తగ్గించుకోవడానికి చాలా మంచి అవకాశం. ఈ కాలంలో చేసే చిన్న పరిహారాలు కూడా దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక్కడ పరిహారమంటే భయం వల్ల చేసే చర్య కాదు, అవగాహనతో చేసే ఆధ్యాత్మిక సాధన.
జనవరి ఇరవై రెండు గురువారం గురుగ్రహానికి సంబంధించిన పరిహారం చేయడం చాలా మంచిది. ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని ధరించడం లేదా పసుపు పుష్పాన్ని దేవుడికి సమర్పించడం మీలో ధైర్యాన్ని పెంచుతుంది. గురుగ్రహం మీకు జ్ఞానం, సరైన మార్గదర్శనాన్ని ఇవ్వాలంటే మీరు లోపల నమ్మకాన్ని పెంచుకోవాలి. ఈరోజు కనీసం పదకొండు సార్లు ఒక గురుమంత్రాన్ని జపించడం మీ మనసును స్థిరంగా చేస్తుంది. జనవరి ఇరవై మూడు శుక్రవారం శుక్రగ్రహ పరిహారం చాలా అవసరం. ఈరోజు సంబంధాలు, ప్రేమ, డబ్బు విషయాల్లో మీలో ఉన్న అసంతృప్తిని తగ్గించుకోవాలి. ఉదయం లేదా సాయంత్రం ఒక చిన్న దీపం వెలిగించి మీ జీవితంలో ఉన్న మంచి విషయాల గురించి ఆలోచించడం ఒక శక్తివంతమైన సాధన. ఇది వినడానికి సాదాసీదాగా అనిపించినా మీ ఆలోచనలను సానుకూలంగా మార్చే శక్తి దీనికుంది. ఈరోజు ఎవరికైనా సహాయం చేయడం లేదా మంచి మాట చెప్పడం కూడా ఒక పరిహారమే. జనవరి ఇరవై నాలుగు శనివారం శని పరిహారం చాలా కీలకం. ఈరోజు మీరు ఎంత నిశ్శబ్దంగా, బాధ్యతాయుతంగా ఉంటే అంతగా శని ప్రభావం మీకు అనుకూలంగా మారుతుంది. ఉదయం లేదా సాయంత్రం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం లేదా పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా మంచిది. ఈరోజు వాదనలు, కోపం, తొందరపాటు నిర్ణయాలు పూర్తిగా తప్పుకోవాలి. శని మీరు ఎంత ఓపిక చూపుతారో అంత ఫలితమిస్తాడు. జనవరి ఇరవై ఐదు ఆదివారం సూర్యగ్రహానికి సంబంధించిన పరిహారం చేయడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఉదయం సూర్యుడికి నీరు సమర్పించడం, తండ్రి లేదా తండ్రి స్థానంలో ఉన్నవారికి గౌరవం చూపించడం మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తగ్గిస్తుంది. ఈరోజు మీరు మీ భవిష్యత్తు గురించి ఒక స్పష్టమైన సంకల్పం తీసుకుంటే అది చాలా కాలం వరకు మీకు మార్గదర్శకంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో పరిహారాల అసలు ఉద్దేశం గ్రహాలను మార్చడం కాదు, మీలోని దృష్టికోణాన్ని మార్చడం. మీరు లోపల ప్రశాంతంగా మారితే బయట పరిస్థితులు కూడా క్రమంగా మారతాయి. వృశ్చిక రాశివారికి ఈ కాలం ఒక కొత్త ఆరంభానికి బీజం వేయడానికి వచ్చింది. మీరు ఈ పరిహారాలను నమ్మకంతో, ఓర్పుతో చేస్తే వచ్చే నెలల్లో మీ జీవితంలో స్పష్టమైన మార్పులు చూడగలుగుతారు. ఇప్పటివరకు మీరు విన్నది సాధారణ మాటలు కాదు, గ్రహాలు మీకిచ్చిన సూచనలు, దైవం మీకిచ్చిన హెచ్చరికలు కూడా, అవకాశాలు కూడా. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో కనీసం ఒక్కటైనా మీ జీవితానికి అద్దంలా అనిపించి ఉంటే అది ఆద్యచ్చికం కాదు. ఈ క్షణంలో మీ మనసులో ఒక నిశ్చయాన్ని పెట్టుకోండి. నేను తప్పుదారిలో వెళ్లను, నేను ఓర్పుతో ధైర్యంతో ముందుకు సాగుతాను అని. అందుకే వీడియో ముగిసే ముందు మనస్ఫూర్తిగా ఓం నమో నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. ఈ మంత్రం మీకు రక్షణగా నిలుస్తుంది, మీ ఇంటికి కవచంగా ఉంటుంది, మీ జీవితంలో అన్యాయాన్ని ఎదుర్కొనే శక్తినిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎందుకంటే ఒకరి జీవితాన్ని మార్చే శక్తి ఒక షేర్లో కూడా ఉంటుంది. ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాలు, గ్రహాల నిజమైన సందేశాలు మీ వరకు సమయానికి చేరాలంటే ఇప్పుడే jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్లీ కలుద్దాం, మరింత సత్యంతో, మరింత శక్తితో, మరింత దైవానుగ్రహంతో. ఓం నమో నరసింహాయ నమః.